Welcome to MASS T V. AIDS రహిత సమాజ స్థాపనకు అందరూ కృషి చేయాలని పైడా ఆండాలమ్మ కళాశాల ప్రిన్సిపల్ పాపయ్య రాజు, డిఐఎస్ బుజ్జిబాబు, డిఎస్ఆర్సీ కౌన్సిలర్ సరోజిని తెలిపారు. కాకినాడ జిల్లాలో నలభై రోజుల పాటు ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని పైడా ఆండాలమ్మ కళాశాల ప్రిన్సిపల్ పాపయ్యరాజు, డిఐఎస్ బుజ్జిబాబు, డిఎస్ఆర్సీ కౌన్సిలర్ సరోజిని పేర్కొన్నారు. సోమవారం కాకినాడ పైడా ఆండాలమ్మ కాలేజీలో Community Health Awareness and Environment Society Organisation Changes Project Kakinada ఆధ్వర్యంలో ప్రాజెక్టు మేనేజర్ దుర్గా భవాన్ అధ్యక్షతన ఎయిడ్స్ వ్యాధిపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిని బారిన పడకుండా ఉండాలని, జాగ్రత్తగా వహించాలని సూచించారు. యుక్త వయసు వారు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఈ మహమ్మారి బారిన పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. ఎయిడ్స్ సోకిన వారిని చులకనగా చూడవద్దని, వారి పట్ల వివక్ష చూపరాదని తెలిపారు. ఎయిడ్స్ వ్యాధి పట్ల ఏమైనా అనుమానం ఉన్నట్లయితే తక్షణమే పరీక్షలు చేయించుకోవాలని కోరారు. ఎయిడ్స్ వ్యాధి ఉన్న వారితో సహజీవనం, కలిసి ఉండటం, కలిసి భుజించడం వలన వ్యాధి రాదని, రక్త మార్పిడి, సూదులు, లైంగిక సంబంధాల వల్ల వ్యాధి సోకుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A R T counsellor Prasad, project manager Durgabhavani, project director Pushpakumari, M and E Ratnaraju, local data entry Shiva, outreach worker Saroja, Gayatri తదితరులు పాల్గొన్నారు.
భాగంగా అంటే మన ఇది forty five days program sir. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే యువతకి మెయిన్గా మన అవేర్నెస్ కల్పించాలనేసి ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది సార్. మన పరిధిలో అంటే నేను ఇక్కడ కాకినాడ రూరల్, అర్బన్, పిఠాపురం, గొల్లప్రోలు ఈ మండలాల్లో నేను వర్క్ చేస్తాను. అంటే చేంజెస్ అనే ఎన్జిఓ వర్క్ చేస్తుంది కాబట్టి దాంట్లో నేను ప్రాజెక్ట్ మేనేజర్ సార్. నా పేరు భవాని. దీంట్లో భాగంగా ఇక్కడ మన కాలేజీల్లో ప్రోగ్రామ్కి సార్ని ముందుగా పర్మిషన్ తీసుకున్నాను సార్. అది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగిందండి.
డిస్ట్రిక్ట్ ఇవాళ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ గారు బుజ్జిబాబు గారికి, అలాగే రామోజీ గారికి, తదితర స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా ఈ పీవీఆర్కే కళాశాల తరఫున హోల్ హార్టెడ్గా welcome చెప్తున్నాను. So let me appreciate this program sir. చాలా మంచి ప్రోగ్రామ్. పిల్లల్లోనూ ఒక రకంగా చెప్పాలంటే మీ స్లోగన్ అంటారు, చీకటిని ఛేదించండి. అంటే కొన్ని మనం ఆ డార్క్నెస్లో ఉంటే కనుక, ఫారిన్ కంట్రీస్కి ఇండియాకి డిఫరెన్స్ ఏంటంటే కొన్ని విషయాలు మనం బహిరంగంగా చర్చించడానికి ఇబ్బంది పడతాం వాస్తవానికి. అంటే మనకు ఉన్నటువంటి పెరిగిన వాతావరణం బట్టి కొన్ని మనకి వాటి కాల్ సిగ్గుపడుతూ ఉంటాం కొన్ని విషయాలు మాట్లాడడానికి. అదే మీకు ఫారిన్ ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళకి స్కూల్ లెవెల్ నుంచి కూడా ఈ they give best sex education చాలా బాగా ఇస్తారు యాక్చువల్గా. అంటే ఎలా without having any kind of hesitations, ఆ బిడియం లేకుండా ముందే తెలుసుకుంటే కనుక ఫర్దర్గా ఇబ్బందులు రావనే ఉద్దేశంతో ఒక దీన్ని ఒక సైంటిఫిక్ అప్రోచ్ మాట, అంటే తెలుసుకోవాలి, అందరికీ అవేర్నెస్ ఉండాలనే ఉద్దేశంతో ఫారిన్లో ఇది ఒక సబ్జెక్ట్ వాళ్ళు ఇలా లోయర్ స్టడీస్ నుంచి కూడా ఎర్లీ స్టేజెస్ నుంచి కూడా పిల్లలకి దీని మీద మంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తారు. అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. అయితే మన ఇండియన్ కల్చర్కి వచ్చేటప్పటికి మనం కొంత ఈ బిడియపడుతూ కొన్ని విషయాలు మనం బహిరంగంగా చర్చించడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కువ ఈ డిసీజెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం ఎవరికి చెప్పుకోం. ఎప్పుడైతే ఒక విషయం మీద మనకి అవేర్నెస్ వచ్చిందో ఆటోమేటిక్గా మనం ఏంటంటే దాని గురించి తెలుసుకుంటాం, దానికోసం నిర్భయంగా మాట్లాడతాం. మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే అవేర్నెస్ పెరుగుతుంది. అంచేత ఇది ఆల్ హ్యూమన్ ఎనాటమీ. దీంట్లో చాలామంది మెడికల్ పిల్లలు ఉన్నారు కాబట్టి మీకు తెలుసు యాక్చువల్గా. సో అంచేత దీన్ని ఒక సబ్జెక్ట్గా ట్రీట్ చేయండి, మనం బిడియపడే విషయాలు ఏం కాదు. సో ఇక్కడ మీకు మేడం చెప్పినట్టు కూడా మీ డౌట్స్ మీకే లేకపోవచ్చు, ఫోన్ నెంబర్స్ తీసుకోండి. గమ్మున ఏదో మీ ఇంటి పక్క వాళ్ళు లేకపోతే మీ చుట్టాలు బంధువులు ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకైనా గమ్మున మనం ఎలాంటి సమస్య చెప్పినట్టు గమ్మున హాస్పిటల్స్ కూడా వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటారు. యాక్చువల్గా సెన్సిటివ్ ఇష్యూస్, గమ్మున మనకి ఏదైనా స్కిన్ డిసీజ్ వస్తేనే మనం హాస్పిటల్కి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాం. అంటే కొన్ని పర్సనల్ ఇష్యూస్లో గమ్మున మనం బహిర్గతంగా చర్చించలేం. జ్వరం వచ్చిందని అంత త్వరగా హాస్పిటల్కి వెళ్ళినంత త్వరగా ఏదో మనం లోపల మనకి ఇంటర్నల్గా మన ప్రైవసీ పార్ట్స్లో ఏదైనా ఇబ్బంది వచ్చిందని మనం గమ్మున చూపించుకోవాలి. యాక్చువల్గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాస్తవం సిగ్గుపడుతూ ఉంటాం. సో అది దాన్ని మనం ఛేదించాలి. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ని ఎప్పుడైతే మనం డిస్కస్ చేసామో దానివల్ల ఆటోమేటిక్గా ఒక అవేర్నెస్ వస్తుంటుంది. మీ అందరికీ తెలిసి ఇది ఎస్పెషల్లీ ఎందుకు కాలేజ్లో ఇందాక సార్ మేము డిస్కస్ చేసాం, మీరంతా యూత్ కాబట్టి న్యాచురల్గానే మీకు you have that hormones effect ఉంటుంది కాబట్టి సో గమ్ముని సాధారణంగా we always want to be in straight లైన్లోనే వెళ్తాం యాక్చువల్ అందరం కూడా. పొరపాటున ఎప్పుడైనా కొన్ని మన కంట్రోల్లో లేని విషయాలు జరిగినా కూడా కొన్ని విషయాల పట్ల మీకు అవగాహన ఉండడం వల్ల సో దాని నుంచి రాబోయేటువంటి ప్రమాదాల నుంచి కానీ లేకపోతే రాబోయే వ్యాధుల నుంచి మనం తప్పించుకోవడం లాగా ఈ సబ్జెక్ట్ మనకే కాకపోవచ్చు, లేకపోతే మన ఊళ్ళో ఉండేవాళ్ళు పక్కల వాళ్ళతో కానీ లేకపోతే ఫ్రెండ్స్తో కానీ ఎవరికైనా ఇలాంటి లక్షణాలు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఇలాంటి లక్షణాలు చేస్తే prevention is better than cure అని మనం డిసీజ్ వచ్చిన తర్వాత మనం వరి అయ్యే బదులు ఇనీషియల్గానే మనం దాని మీద అవేర్నెస్ ఉండి అది తీసుకునే ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల అది ఫర్దర్గా మిగిలిన వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళు కూడా లైఫ్ సేవ్ అవుతుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ, because these are the basic centers. ప్రధానంగా యూత్లో ఎక్కువ తెలియని వయసు అవేర్నెస్ ఉండదు. మనం చూస్తారా తెలుగులో క్షణికావేశం ఉండదు. ఆ మూమెంట్లో సమ్టైమ్స్ we resort, కొన్ని కొన్ని దాంట్లో మనం రిసార్ట్ అవుతాం కాబట్టి మీకు పిల్లలకి అవేర్నెస్ ఉండాలనే ఉద్దేశంతో ఇందాక
ఎక్కువగా హెచ్ఐవి బారిన పడుతుంది కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కాలే కళాశాల అలాగే స్కూల్ స్థాయి నుంచి అదేవిధంగా సమాజంలో ఇలాగ మీకు తెలుసా అంటే మనం ఆలోచిస్తాం, మీకు ఏం తెలుసు అంటే మీకు తెలుసా అనే క్వశ్చన్కి మీరు అర్థం చేసుకోవాలి. సపోజ్ మీకు హెచ్ఐవి కోసం తెలుసా, టీబీ కోసం తెలుసా, మళ్ళా పరిసరాల పరిశుభ్రత కోసం తెలుసా, అదేవిధంగా క్యాన్సర్ కోసం తెలుసా, ఇలాగ డిసీజెస్ దాని అన్నిటి కోసం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనకి మీకు తెలుసా అనేది ఎందుకు పెట్టారంటే ఎక్కువగా యువత ఈ హెచ్ఐవి బారిన పడడం వల్ల ఏంటంటే రాబోయే తరాలు కూడా హెచ్ఐవి తో పుట్టి పిల్లలు పుట్టే అవకాశాలు ఉన్నాయి. యువత ఎక్కువగా హెచ్ఐవి బారిన పడితే రాబోయే సమాజం నాశనం అవుతుంది అనే ఉద్దేశంతో ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ప్రపంచ దేశవ్యాప్తంగా, ఓన్లీ జిల్లా స్థాయిలో కాదు, రాష్ట్ర స్థాయిలో కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడైతే హై రిస్క్ పీపుల్స్ అంటాము. హై రిస్క్ పీపుల్స్ అంటే మీకు తెలుసో తెలీదో, ట్రక్కర్స్ అంటే కొంతమంది లారీ డ్రైవర్స్ ఎక్కడ ఎక్కువగా స్టే చేస్తారు హైవేస్లో కానీ, లేదంటే సెక్స్ వర్కర్స్ కమ్యూనిటీ కానీ, లేదంటే ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ కానీ, లేదంటే మైగ్రెంట్స్ పీపుల్స్ అంటారు. ఒక చోట నుంచి ఇంకొక చోట పనికి వస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఫ్యామిలీకి దూరంగా ఉంటారు. దూరంగా ఉండే సందర్భంలో ఏంటంటే ఎవరినొకరిని కలిసే అవకాశాలు ఉంటాయి. దానివల్ల హెచ్ఐవి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరికి కళ కళాశాల విద్యార్థులు అందరికీను, అదేవిధంగా స్కూల్ స్థాయి వాళ్ళందరికీ కూడా హెచ్ఐవి మీద అవగాహన ఉన్నప్పుడు మాత్రమే హెచ్ఐవి అనేటువంటిది రాదు తప్ప హెచ్ఐవి మీద అవగాహన లేకపోతే హెచ్ఐవి అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి.
పద్నాలుగో నెంబర్ అంటే అక్కడ డర్మటాలజీ, వెనిరాలజీ, లెప్రసీ అనే మూడు రకాలైన వ్యాధులు చూస్తారండి. అక్కడ నేను గత కొన్నేళ్ళుగా పదిహేను సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. నేను మెయిన్గా చేసే వర్క్ ఏంటంటే అక్కడ ఇండివిజువల్గా కానీ, ఫ్యామిలీగా కానీ, గ్రూప్గా కానీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మెయిన్ ఇండివిజువల్ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఏంటంటే అక్కడ సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏ విధంగా వస్తాయి, వచ్చిన వారికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలి, వచ్చాక ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళని ఎక్కడికి రిఫర్ చేయాలి అనే దాని మీద నేను కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందండి. మెయిన్గా మనకు సమాజంలో వచ్చే వ్యాధులు చాలా రకాలు ఉన్నాయండి. అయితే ఈ సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి మాట్లాడడానికి చాలామంది ఇష్టపడరు. దేని గురించైనా మాట్లాడతారు కానీ ఈ విషయం గురించి మాత్రం మాట్లాడరు. ఈవెన్ హెచ్ఐవి ఉందని కూడా ఓపెన్గా చెప్తారు కానీ ఎస్టీడీస్ ఉన్నాయని ఎవ్వరు ఓపెన్గా మాట్లాడడానికి ఇష్టపడరు. దాన్ని ఇంకా దాస్తూనే ఉన్నాం కనుక హెచ్ఐవి ఇంకా కనిపిస్తుంది మన దగ్గర. గతంలో మన తాతల కాలం అప్పుడు ఇవే ఎస్టీడీస్. గతంలో ఒక ఇరవై ఏళ్ల క్రితం దీన్ని ఎస్టీడి అనేవారు. ఎస్టీడి అంటే విన్నారా మీరు? ఎస్టీడీ అనే పదం ఎప్పుడన్నా వినే ఉంటారు. టెలిఫోన్ బూత్ దగ్గర ఉండేది గతంలో. దాన్ని ఏం చేశారంటే ఎస్టీడి అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్, అంటే డిసీజ్ అంటే చాలా పెద్ద వ్యాధిగా ఉంటుంది కనుక డి అనేది తీసేసి ఎస్టీఐ అని పెట్టారు. Sexually transmitted infection. Infection అంటే ఏదో కొంచెం చిన్నగా కనిపిస్తుందని ఎస్టీఐ అని మార్చారన్నమాట. అది ఇది ఒకటే, కానీ సింపుల్గా ఉండడానికి ఎస్టీఐ అని పెట్టారు. ఈ ఎస్టీఐ అనేదాన్ని గతంలో ఒక ముప్పై ఏళ్ల క్రితం మన పెద్దవాళ్ళు ఏమని పిలిచేవారంటే ముండ జబ్బులు అని పిలిచేవారు. విన్నారా పదం ఎవరన్నా? మీరు వినుండరు. ముండ జబ్బులు అంటే మేము జాబులకు జాయిన్ అయిన కొత్తలో ముండ జబ్బులు అని పిలిచేవారు. ఇప్పుడు వాటిని ఏమంటున్నారంటే వినడానికి బాగా లేదు కాబట్టి సుఖ వ్యాధులు.
సుఖ వ్యాధులు. సుఖమేంటి, వ్యాధి ఏంటి? మీకు ఎవరికైనా డౌట్ వస్తుందా? సుఖమేంటి, వ్యాధి ఏంటి? సుఖ వ్యాధి అంటే సుఖపడడం వల్ల వచ్చే వ్యాధి. సుఖ వ్యాధులు, ముండ జబ్బుల్ని అందంగా మన గవర్నమెంట్ మార్చి సుఖ వ్యాధులుగా నిర్ధారణ చేసిందనమాట.